షాద్ నగర్లో అయోధ్య రాముని ధనుర్బాణాలు. కన్యకా పరమేశ్వరి ఆలయంలో 3 గంటల పాటు భక్తుల సందర్శనార్థం ఏర్పాట్లు. షాద్ నగర్ కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలో దేశవ్యాప్తంగా వివిధ పుణ్యక్షేత్రాల్లో పూజలందుకున్న కోదండరాముని ధనుర్బాణం కొలువుదీరింది. శాస్త్రోక్తంగా పూజలందుకొని భక్తుల సందర్శనార్థం కొన్ని గంటల పాటు కనువిందు చేయనుంది. ధనుర్బాణాల దాత శ్రీనివాస్ శాస్త్రి మాట్లాడుతూ గత 6 ఏళ్లుగా అయోధ్యలోనే నివసిస్తూ అయోధ్య రాముని శంకుస్థాపన సమయంలో 5 వెండి ఇటుకలు సమర్పించినట్టు తెలిపారు. స్వామివారికి బంగారు వెండి పాదుకలు తయారు చేయించి దేశంలోని వివిధ పుణ్యక్షేత్రాల్లో పూజలాచరించి రాములోరికి సమర్పించినట్లు పేర్కొన్నారు. తిరిగి మరోమారు అయోధ్య భవ్య మందిరంలోని మొదటి అంతస్తులో నూతనంగా కొలువుదీరబోతున్న కోదండరామయ్య విగ్రహానికి సంబంధించి సుమారు 13 కేజీల వెండి, 1 కేజీ బంగారు మిశ్రమాలు కలగలిపిన ధనుర్బాణాలను తయారు చేయించినట్టు తెలిపారు. ప్రతిష్టాపనకు గడువు ఉన్నందున అయోధ్య నుండి దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో పూజలు ఆచరిస్తూ షాద్ నగర్ పట్టణం మీదుగా వెళ్తున్న క్రమంలో భక్తుల సందర్శనార్థం వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయాన్ని సందర్శించినట్టు తెలిపారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సైలెన్స్ సైలెన్స్. జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
దేవతాయ ప్రణవస్తేషాయ మహాపరబ్రహ్మణే నమః. సర్వదా దేవేభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం శాంతి వస్త్రాయజ్ఞో వస్త్రాదవర్తనేనో సవితా భూయమానః చంద్రావర్తనేనేభ్యో హిరణ్యోరత్నోదేవగోమః సీతా.
సంవత్సరాల నుంచి కోర్టు తీర్పు రాగానే అయోధ్య వెళ్ళిపోయినా. అక్కడ శంకుస్థాపనకి 5 వెండి ఇటుకలు ఇచ్చాను. మోడీ గారు శంకుస్థాపన చేసినప్పుడు. తర్వాత బంగారు పాదుకలు వెండి పాదుకలు చేయించి దేశం మొత్తం తిప్పి రామేశ్వరం నుంచి అయోధ్య వరకు పాదయాత్రగా తీసుకెళ్లి స్వామివారికి సమర్పించాను. అక్కడ 1 ఇయర్ నుంచి భోజనం పెడుతున్నాను అందరికి, వచ్చేవాళ్ళు మన తెలుగు వాళ్ళందరికీ భోజనం పెడుతున్నాను. ఇప్పుడు ఈ ధనుసు చేయించాను, 14 కిలోలు, కిలో బంగారం, 13 కిలోలు వెండి చేయించి, ఇది కూడా మొన్న కంచి శ్రీరంగం వెళ్ళి పూజలు చేయించి వచ్చాను. శృంగేరి అన్నీ మొత్తం దేశం అంతా తిప్పి శ్రీలంక కూడా తీసుకెళ్తున్నా. తీసుకెళ్ళి మొత్తం తిప్పి ఫస్ట్ ఫ్లోర్లో కోదండ రాముడు ప్రతిష్ట డిసెంబర్లో కానీ వచ్చే సంవత్సరం జనవరిలో కానీ ఉంటుంది. అప్పటి వరకు అది రాముల వారికి సమర్పిస్తాను. మన శృంగేరిలో ఆయన పూజ చేసి దీనికి ఏం చేశారంటే, అగస్త్య రాములు వారు వనవాసం వెళ్ళిపోయినప్పుడు అన్ని త్యజించి వెళ్ళిపోతారు, ధనుసు కూడా తీసుకెళ్ళరు. అప్పుడు గయుడు గంగానదిని దాటించినాక ఆయన అగస్త్య ఆశ్రమానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు అగస్త్య మహాముని, నువ్వు దుష్ట శిక్షణ కోసం వచ్చావు స్వామి, నీ అవతారం వచ్చింది, అందుకని నీ చేతిలో ఆయుధం ఉండాలి, అందుకని కోదండాన్ని బహుకరిస్తాడు. అప్పుడు ఆయన కోదండ రాముడైన. అప్పుడు అది అట్లా మంత్రధారణ చేసి దీనికి అగస్త్య మహాముని మంత్రధారణ చేశారు శృంగేరిలో చేసి ఆయన చెప్పింది శృంగేరి పీఠాధిపతులు చెప్పారు భారతీయ స్వామి. అందుకని కోదండం, ఇది రాముల వారి కోదండం. ఫస్ట్ ఫ్లోర్లో రాముల వారి చేతిలో ఉంది. దేశమంతా తిప్పి అన్ని పుణ్యక్షేత్రాల్లో పూజలు చేయించిస్తాను. అది దీని ప్రత్యేకత. రేపు బయలుదేరుతుంది ఏలూరు, భీమవరం, రాజమండ్రి, కాకినాడ, వైజాగ్, శ్రీకాకుళం అన్ని తిరిగేసి మళ్ళీ సెప్టెంబర్లో వస్తుంది. ఇది
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. నేను 6 సంవత్సరాల నుంచి అయోధ్యలో ఉంటున్నాను. శంకుస్థాపనకి 5 వెండిటికలు ఇచ్చాను. తర్వాత పాదుకలు చేయించి రాముల వారికి బంగారు పాదుకలు, వెండి పాదుకలు చేయించి దేశమంతా తిప్పి రాముల వారికి సమర్పించా. ఇప్పుడు రాముల వారికి 14 కిలోలతో ధనుసు చేయించా, కిలో బంగారం, 13 కిలోలు వెండితోటి. ఇది కూడా దేశమంతా తిప్పి స్వామివారికి సమర్పించాలనే సంకల్పంతో అయోధ్య నుంచి మొదలుపెట్టాను యాత్ర. శృంగేరి, కంచి పూజలు అయిపోయినాయి. మన కొండగట్టు కూడా వెళ్ళొచ్చాను. మన హైదరాబాద్లో 4 రోజులు పూజలు జరిగినాయి. ఈరోజు ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయానికి వచ్చా షాద్నగర్లో. ఈ దేశమంతా తిరిగి రాముల వారికి వచ్చే డిసెంబర్ కానీ జనవరి కానీ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఆ టైం కల్లా అక్కడ అందజేస్తాను ఇది. జై శ్రీరామ్.
జై జై.